అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Srinu Sea Vlogs. ఈ రోజు అయితే మనం తనేలు వంతెన దగ్గర అయితే ఉన్నాం. ఈ రోజు వచ్చేసరికి మొంథా తుఫాన్ అనమాట. అయినా సరే చేపలు అయితే చాలా విపరీతంగా పడుతున్నాయని చెప్పి జనం అంతా ఇక్కడే ఉన్నారు. వల్ల పట్టుకుండి అయితే వేస్తానే ఉన్నారనమాట. ఇక్కడ చేప పడింది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి మేన్ చేప అనమాట. మనం ఇంత ముందు వీడియోలో కూడా చూపించాను. ఆ బకెట్లో ఉన్నవి అయితే కన్నింగాయలు విపరీతంగా పడేవి అవేనండి. కన్నింగాయలు ఎక్కువ పడుతున్నాయి. అందుకని చెప్పి చాలా మంది అయితే వచ్చి ఇక్కడ వేట అయితే చేస్తున్నారు. ఖాళీ లేదు జనం అయితే. ఇంత గాలి అంత వర్షం పడుతున్నా సరే ఏమాత్రం వనకట్లేదు, జంకట్లేదు, వేస్తానే ఉన్నారు వాళ్ళైతే. మనకి ఒక్కో సీజన్ ఒక్కోలా అయితే ఉంటుంది. ఏ సీజన్ అయినా సరే చేపలు పడినప్పుడే వేట చేసుకోవాలి. ముఖ్యంగా ఇలాంటి ప్రాంతాల్లో అయితే ముందే వేట చేసుకోవాలన్నమాట. చేపలు పడినప్పుడు అది వర్షమే అవ్వచ్చు, ఎండ అవ్వచ్చు, చలి అవ్వచ్చు, చేపలు పడినప్పుడు వేటాడితే మాత్రం వాళ్ళకి ఇంక పండగే. చేపలు పడకుండా ఎంత వేటాడితే ఏంటి లాభం చెప్పండి. చేపలు పడినప్పుడే వేట చేసుకోవాలి. అందుకే ఇంతమంది ఉన్నారు. నేను ఇక్కడే చూపిస్తున్నాను, ఇంకా పక్కకు కూడా చాలా మంది ఉన్నారు, మీకు చూపిస్తాను ముందు. ఈ కన్నింగల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాకపోతే ముళ్ళులు అయితే ఎక్కువగా ఉంటాయి, అందుకే రేట్ అయితే తక్కువగా ఉంటుంది. కిలో 100 రూపీసే, 100 రూపాయలు ఉంటుంది కిలో. ఇప్పుడు చేపలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఇంకా రేటు తక్కువ అయిపోద్ది అనమాట. అంటే ఎక్కువ మంది వేటాడుతున్నారు కదా, రేట్ అనేది తక్కువగా ఉంటుంది. ఇప్పుడు చూడండి చేపలు ఎన్ని పడ్డాయో. ఒకేసారి అయితే చాలా చేపలు అయితే పడ్డాయి. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇక్కడ తీసుకొస్తారు. ఒకే వేటకే 5 చేపల దాకా పడ్డాయండి. పక్కన చూసారా, ఆప అయితే నిండిపోయింది. ఇప్పుడు చూడండి ఈ చేపను క్లారిటీగా చూపిస్తాను. చూడడానికి తుల్లులాగా ఉంటదండి, కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటది. 5 చేపలు అయితే పడ్డాయి ఒకేసారి ఆయనకైతే. ఇక్కడ వేసే వాళ్ళంతా కుర్రోళ్ళే ఎక్కువ, అందుకే ఫుల్ జోష్ మీద ఉన్నారు, వేస్తూనే ఉన్నారనమాట వాళ్ళైతే. చేపలు ప్రతిసారి పడట్లేదు, ఎందుకు అలా వేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. చేపలు ఎలా అయినా సరే పడతాయండి, వేస్తూనే ఉండాలి. ఏదో ఒక వాటికైతే పడతాయన్నమాట. ప్రతిసారి గ్యాప్ ఇచ్చి వేస్తూ ఉంటే ఏదో ఒక టైంలో పడతాయి కంపల్సరీ. లేదు చేపలు వచ్చినప్పుడు వేద్దామంటే చేపలు వచ్చినట్టు తెలీదు, వెళ్ళినట్టు తెలియదండి. వేస్తూ ఉంటే ఒకేసారి పడిపోతూ ఉంటాయి. మీరు ఇంతకుముందు చూసారు కదా, సేమ్ అంతే, ఏదో చేప పడతా ఉంటుంది అనమాట. అలాగే మనం వేస్తూనే ఉండాలి, ఇంకా ఆగకుండా ఓపిక తెచ్చుకుని వేసుకోవడమే.
ఇక్కడ ఇదే రకంగా 2 రోజుల నుంచి అయితే వేట చేస్తున్నారు. ఇది మూడో రోజు. మరి రేపు ఎలా ఉంటుందో తెలియదు. ఈ రోజు అయితే ఫుల్గా అయితే వేట చేస్తున్నారు. ఒక్కొక్కరు చాలా బాగా పట్టారు చేపలు అయితే. దాదాపుగా ఇక్కడ మొత్తం మీద ఒక 5 క్వింటాల దాకా సరుకుంటుందని చెప్తున్నారు. వీడియో తీసే బదులు నువ్వు కూడా వేట చేయొచ్చు కదా బ్రదరు అని మీరు అనుకోవచ్చు. మనకైతే ఇలాంటి వాళ్ళు అయితే లేవండి. పైగా ఇక్కడ వేయడం కూడా మనకి చేతరాదనమాట. ఇక్కడ కొంచెం అనుభవం ఉండాలి వేయడానికి, లేదంటే వాళ్ళ తెగిపోయే అవకాశం చాలా ఎక్కువ. చేపలు అయితే పడ్డాయి మళ్ళీ. ఇంతకు ముందు పడ్డ ఆయనకే మళ్ళీ ఇప్పుడు పడ్డాయి. ఇప్పుడు వచ్చేసరికి ఎన్ని 4 చేపలు అయితే ఉన్నాయి. అన్నీ ఒకటే సైజు. మళ్ళీ
ఇంకో కొత్త చిక్కం తెచ్చుకున్నా మీరా వెళ్ళా.
కిలోకి 2 అయితే వస్తాయండి ఇవైతే. ఇక్కడ వచ్చేసరికి కిలో 100 రూపీస్. ఈ 2 రోజుల్లో కూడా వేట జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే రావచ్చు. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఇక్కడ వేట చేస్తూనే ఉంటారు. ఏదో ఒక చేప పడుతూనే ఉంటాయి. మీరు ఎవరైనా సరే ఇక్కడ తీసుకోవచ్చండి, ఇటువైపుగా వెళ్ళేవాళ్ళు ఈ హైవే మీదుగా. వీటిని ఫ్రై చేసుకున్న పులుసు పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. వీటి గురించి తెలిసిన వాళ్ళు అయితే చాలా బాగా తీసుకెళ్ళిపోతారు, తెలియని వాళ్ళు అయితే తినలేము అనుకుంటారు అంతే. తెలిసిన వాళ్ళు, ఇష్టపడ్డ వాళ్ళు అయితే అసలు వదిలిపెట్టరు. ఇక్కడ చూడండి, ఇక్కడ బకెట్లలో అయితే నింపేస్తున్నారు ఒక్కొక్కరు. ఈ బకెట్ కూడా నిండిపోయింది, 2 బకెట్లు. ఇక్కడ ఈ పెద్దానికైతే 3 కండింగాయలు, ఒక కట్టి చేప అయితే పడిందండి. ఇంకా వేట చేస్తా ఉన్నారనమాట చేపల కోసం. మన కుర్రోడికి 2 చేపలు అడ్డాయండి. ఓయ్, మన కుర్రోడికి పడ్డ చేపలు అసలు తక్కువ అని అనుకున్నాను. ఈలోపు కింద నుంచి అయితే మెస్ అయితే లేపారు. మన కుర్రోడైతే ఇరక్కొట్టాడండి చేపలు, బాగా వేసాడు, చిక్కంలో నింపేశాడు, బతికేసాడు అనమాట పంట కాలంలో. ఇక్కడ ఇలా వేట చేసినప్పుడు ఎంతమందికైనా సరే, ఎవరికైనా సరే చూడాలి అనిపిస్తుందండి. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అయినా సరే అక్కడ కనిపిస్తుంది కదా వంతెన, ఆ వంతెన పై నుంచి అయితే అదిగో ఆ విధంగా అయితే చూస్తూ ఉంటారు. చాలా ఇష్టపడతారు కదా చాలామంది fishing. ఇదిగో ఇక్కడైతే ఇంకా చాలామంది fishing చేస్తూనే ఉన్నారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. ఏమండో ఆగండి ఆగండి, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.